హాయ్ అండి. మన లైఫ్లో చుట్టాలు, స్నేహితులు ఎంతమంది ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కానీ మన వాళ్ళంటూ మనకు ఒక గిఫ్ట్ అంటూ ఇస్తే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది కదా. పెళ్ళైన తర్వాత అయితే మా హస్బెండ్ నాకు ఇంత సర్ప్రైజ్ ఇచ్చిన మొదటి గిఫ్ట్ అయితే ఇదనే చెప్పుకోవాలండి. మా బాబు అయితే 2-3 గిఫ్ట్స్ అంతకుముందు ఇచ్చాడు, కానీ ఈ గిఫ్ట్ చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. ఏముంది ఇది ఫోటో, నువ్వు ఎవరినో ఒక పాపను ఎత్తుకుని తీయించుకున్న ఫోటోనే కదా అని చెప్పేసి అంటారేమో. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఫోటోలో బేబీని ఎత్తుకున్నది నేనే అయింది, ఆ బేబీ కూడా నేనే. అది నా చిన్నప్పుడు ఫోటో. మా బాబుకి పంపిస్తే వాడు అలాగా చేసి పంపించాడు. అది ఎలా చేశాడో ఏమో కానీ అసలు ఇటువంటి ఫోటో అనేది లైఫ్లో ఎవరికి ఉంటుంది చెప్పండి. అది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగా నచ్చింది. సో ఈ హ్యాపీనెస్ మీతో కూడా పంచుకుందాం అని అయితే ఇలా వీడియో తీసాను. చూడండి, ఫోటో అయితే గోడకి ఇలా పెట్టుకున్నాను. మా వారు అలా ఫ్రేమ్ కట్టించి ఇచ్చారు నాకు.